మెదక్ జిల్లా చేగుంట పట్టణానికి చెందిన సోమా పరశురాం ఇంట్లో భారీ చోరీ జరిగింది. గత రాత్రి పెద్దమ్మ జాతరకు వెళ్లి పొద్దున తిరిగి ఇంటికి వచ్చి చూడగా ఇంటి తాళం పగలగొట్టి బీరువాలో ఉన్న పదకొండు లక్షల రూపాయలు దొంగలెత్తుకెళ్లారు అని గమనించిన ఇంటి యజమాని చేగుంట పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, త్వరలోనే దొంగలను పట్టుకుంటామని తెలియజేశారు.
పరశురామ్ ఏ పని చేస్తారు?
మనం పని చేస్తాం.
అమలు పని వ్యవసాయం. ఎంత వ్యవసాయం? రెండు సొంత ఇల్లు అయింది. సొంత ఊరు ఇదేనండి.
తీసాం.
సామ వెంకటేష్.
భర్త క్లాత్ ఊరు ఉండేసరికి తాళం తీసాం.
వాట్సాప్ చేస్తాను.
నైన్ థర్టీకి లాక్ తీసుకొని పోయారు సార్. మళ్ళీ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి వచ్చి చూసి.
ఇక్కడనే
ఇప్పుడు ఈ చాబీ ఈ చాబీ రెండు చాబీలు అవి.
కాదు సార్, ఇది ఇత్తది. ఈ చాబీది అమౌంట్ ఉన్నది నా దగ్గర, నా దగ్గర.
ఆహా, ఈ చాబీ నీ దగ్గర పెట్టుకున్నావు.
బయటదేమో ఇక్కడ పెట్టావు.
ఆ, ఏదన్నా రేపు తాగుతుంది కదా, బట్టలు ఇట్లా అంటాడేమో అని చెప్పేసి ఇక్కడ పెట్టింది సార్.
ఇప్పుడు భూమి ఎప్పుడు అమ్మారు?
వన్ మంత్
వన్ మంత్
ఎకరం సార్.
ఎన్ని ఎన్ని రూపాయలు అమ్మారు?
ఎవరు ఎవరు?
ల్యాండ్ అమ్ముకున్నాం సార్.
ఇప్పుడు చెప్పు.
నా పేరు సోమ పరశురామ్, చేగుంట. ల్యాండ్ అమ్ముకున్నాం సార్. పది లక్షల పదకొండు లక్షలు వచ్చింది సార్. అమౌంట్ ఇంట్లో ఇంట్లో పెట్టాము. ఇంట్లో పెట్టి పెద్దమ్మ పండుగకు మద్రాసు పెట్టు వెళ్ళాము. నేను హమాలి పని చేస్తాను. హమాలి కాలేజీ ప్లాట్ వచ్చింది. అక్కడ సిమెంట్ బ్యాగ్ ఉన్నాయని చెప్పి అక్కడ పడుకోనికి వెళ్ళాను సార్. పొద్దున్న ఆరు గంటలకు వచ్చారు. నా ఆరు గంటలకు వచ్చేసరికి తాళం పగల పెట్టేశారు. ఇక్కడికి వచ్చి బీరువా చూశారు. చూసారు, బీరువా ఓపెన్ ఉంది సార్. మా భార్యకు ఫోన్ చేసి డబ్బులు ఉన్నాయి ఇంట్లో అంటే, ఇంట్లో ఉన్నాయి సార్ అని చెప్పారు. అని వెంటనే వెంటనే అంటే మొన్న వచ్చిన అమౌంట్ మొత్తం ఉన్నాయని చెప్పి మా భార్య చెప్పేసారు సార్. అనగానే పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసారు సార్.
మొత్తం ఎన్ని పోయినాయి మరి?
మొత్తం పదకొండు లక్షలు, పదకొండు లక్షలు యాభై వేలు.